ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తూచా తప్పకుండా నెరవేర్చిన మహోన్నతమైన వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఎమ్యెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కొనియాడారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరులో నూతన పెన్షన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం అవ్వాతాతలకు పెన్షన్ నగదు అందజేశారు. అదేవిధంగా విద్యార్థులకు ట్యాబ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా 620 కోట్ల విలువ గల 4,34,185 ట్యాబ్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాధనలతో లోడ్ చేసి 8th class స్టూడెంట్స్కు ఎడ్యుకేషన్ కంటెంట్తో ఇస్తున్నాము. ప్రస్తుతం అందిస్తున్న ఈ ట్యాబులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు బోధిస్తున్న ఉపాధ్యాయులకు మొత్తం 1305 కోట్ల వ్యయంతో 9,52,925 ట్యాబులను మనం ఇస్తున్నాం. మన మండలంలో ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలల్లో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు 350 ట్యాబులు ఉచితంగా అందిస్తున్నాం. ఈ ట్యాబులు తరాల పేదరికాన్ని ఛేదించే సాధనాలు. రాబోయే దశాబ్దంలో గొప్ప మార్పుకు నాంది పలికి అనేక దశల్లో ఇది కూడా ఒకటి. పిల్లలు బాగుండాలని, అన్ని విధాలా పైకి రావాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని పేదింటి బిడ్డలకు ట్యాబ్స్ ఇస్తుంటే ఇది కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. ఈనాడు పేపర్ తెలుసు కదా మీకు పిల్లలు, ఆంధ్రజ్యోతి పేపర్ తెలుసు కదా, వాళ్ళు రాస్తారు మీరంతా చెడిపోతున్నారంట, మీ తల్లిదండ్రులంతా బాధపడుతున్నారంట, జగన్మోహన్ రెడ్డి గారు ట్యాబ్స్ ఇచ్చి మా బిడ్డలంతా కూడా చెడగొడుతున్నాడని చెప్పేసి Eenadu paper, Andhra Jyothi, ABN, ETV. ఒకటే అడుగుదాం వాళ్ళని, రామోజీరావు గారి కుటుంబంలో వాళ్ళు బిడ్డలు మాత్రం స్మార్ట్ ఫోన్ వాడొచ్చు, ల్యాప్టాప్ వాడొచ్చు, ట్యాబులు వాడొచ్చు, ఇంగ్లీష్ మీడియంలో చేరొచ్చు. అదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కుటుంబంలో ఇవన్నీ వాడొచ్చు, చంద్రబాబు నాయుడు కుటుంబంలో ఇవన్నీ వాడొచ్చు. అంతకు మించి చంద్రబాబు నాయుడు ఈ మధ్యన పవన్ కళ్యాణ్ని దగ్గరకు తీసుకున్నాడు. ఆయనకి నలుగురు భార్యలు. ఆ నలుగురు భార్యలకు సంబంధించిన బిడ్డలంతా కూడా ఇవన్నీ వాడొచ్చు. పేదంటి బిడ్డలు మాత్రం ట్యాబ్స్ వాడకూడదు, ల్యాప్టాప్స్ వాడకూడదు, స్మార్ట్ ఫోన్స్ వాడకూడదు, ఇంగ్లీష్ మీడియం చదవకూడదు. ఆ కుటుంబాలు మాత్రమే చదువుకోవాలి, అన్నిటిలో ప్రావీణ్యత చెందాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ పాఠశాలల మీద ఎంత శ్రద్ధ పెట్టాడో మీకు అందరికీ తెలుసు. చేసిన ముఖ్యమంత్రి ప్రభుత్వ స్కూల్స్కి సంబంధించిన మీద దృష్టి పెట్టలేదు. కొత్త రాష్ట్రంలో 5 సంవత్సరాలు పరిపాలించాడు. పేదంటి బిడ్డల్ని దగ్గరగా తీయలేదు, ప్రభుత్వ పాఠశాలల్ని అభివృద్ధి చేయలేదు. మీరున్నారు, టాయిలెట్స్ లేక ఎంత ఇబ్బందులు పడ్డారో మీకు అందరికీ తెలుసు. గతంలో ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చి పేదంటి బిడ్డలంతా కూడా బాగా చదువుకోవాలి, అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి ప్రభుత్వ పాఠశాలలన్నీ రూపుమాపిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అనంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా చాలామంది ముఖ్యమంత్రులను చూసాం, ఎవరూ పట్టించుకోలేదు. కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే స్టాఫ్ అంతా కూడా చాలా బాగా చెప్తూ వాళ్ళ సొంత బిడ్డల్ని ఏ విధంగా అయితే చూసుకుంటారో అదేవిధంగా మిమ్మల్ని చూసుకుంటూ చాలా బాగా చదువులు చెప్తా ఉన్నారు. ప్రైవేట్ స్కూల్స్ అంతా వ్యాపారం, బిజినెస్. వాళ్ళకి డబ్బుంటే చాలు, బిడ్డలు ఏమైపోయినా పర్వాలేదు. మిమ్మల్ని దగ్గరకు తీసుకొని అన్ని విధాల స్కూల్స్ అన్నీ కూడా బాగా అభివృద్ధి చేసి మీరందరూ బాగా చదువుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంటే ఓర్చుకోలేక ఓర్వలేక కడుపు మంటతో ఆ పచ్చపత్రికలు, అంటే చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూంలో టిష్యూ పేపర్స్ అవి, ఈనాడు, ఆంధ్రజ్యోతి. ఇంకొక పని లేదు, ఉదయం లేచి మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయడం, ఆఖరాకి పేదింటి పసిబిడ్డల మీద కూడా దుష్ప్రచారం. చెడిపోతారా మీరు ట్యాబ్స్ ఇస్తే? మీ చేత మాట్లాడిస్తాను నేను ట్యాబ్ ఇచ్చినప్పుడు, మీరు చెప్తారు దీనివల్ల మీకు ఎంత ఉపయోగం ఉందో అని అనేది.